కింది స్థానంతో కూడా ఆయన్ని. మరి వాసవి సేవా కేంద్రం నుంచి పక్క ఆయన పక్క కూర్చుంటాడు, వాసవి క్లబ్ నుంచి ఇంకో ఆయన పక్క కూర్చుంటాడు. మరి అవి కూడా సంస్థలే కదా. మరి అంటే నీ సంస్థలో కూడా అంతా ఆర్యవైశ్యులు కాదా? వేరే అన్ని చదువుకున్న అంటారు వాళ్ళ. కాబట్టి మేము అనేది ఒకటే, ఆర్య వైశ్యులు సభ్యత్వం ఉన్నోళ్ళు సభ్యత్వం లేని అంతా మహాసభ కిందకే వస్తారు. మహాసభ అనేది కన్న తల్లి లాంటిది. ఇది అమరావతి పుట్టకముందు పుట్టిన సంస్థ, 100 సంవత్సరాల కింద పుట్టిన సంస్థ. అమరావతి వచ్చింది కేవలం 20 సంవత్సరాల క్రితము. నేను అమరావతి సమకాలీకులు మహాసభలో. ఇప్పుడు Mallikarjuna, Kolli Mallikarjuna senior, Ramakrishna international Vasavi club తర్వాత సీనియర్, తర్వాత నేను, తర్వాత అమరావతి మహాసభ. కాబట్టి ఇప్పుడు ఒక వ్యక్తి మహాసభలో నిలబడతాయని మంచి కబురు పాలంటాడు, మంచి సామాజికకర్త, పారిశ్రామికవేత్త, మంచివాడు నిలబడతాడనే ఉద్దేశంతో పాత బైలా లేని విషయాలను ఏదైనా జిల్లాకు అధ్యక్షుడు ఉంటేనే నిలబడాలట. కేవలం ఆయన కోసం ఈ బైలా చేంజ్ చేసిండు. ఆ బైలా చేంజ్ చేసినప్పుడు నేను కూడా నామినేషన్ లేకపోతే ఇప్పుడు నేను జిల్లా అధ్యక్షుడు కాలేదు కాబట్టి. అంటే ఆయనకి ఎక్కడైతే వ్యతిరేకత వస్తుందో, ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ బైలా చేంజ్ కూడా వస్తుంది. ఆ బైలా కూడా ఏంటి, సర్వసభ సమావేశాలు పెట్టాడు, కార్యవర్గ సమావేశాలు పెట్టాడు, కౌన్సిల్ మీటింగ్లో పెట్టాడు. ఏమైనా ఆయన నియమించుకున్న కార్యవర్గ సభ్యులు, ఆయన నియమించుకున్న ప్రెసిడెంట్లే. వాళ్ళు ఏమంటారు, వచ్చి జై జిందాబాద్ అన్నా నువ్వే, ఇదే తప్ప వేరేం లేదు. అంటే ఎవరు మరి వాళ్ళు ఎందుకు వచ్చిరన్న మాకు భయంతో తెచ్చుకున్నాను. నువ్వు పోకుండా నువ్వు మా మహాసభ బౌన్సర్లు గేట్ బయటికి వెళ్ళవాలి. నీకు ఎందుకు భయం మాకు? బౌన్సర్లు పెట్టుకొని మీరు మహాసభ నిర్వహిస్తుంటే ఇజ్జత్ మనం మహాసభ పోతుంది. ఈ విధంగా ప్రతి విషయంలో కానీ ప్రతి దాంట్లో కానీ వ్యతిరేకిస్తే మేము శత్రువులు అయిపోతాం. అంటే లొంగి తిరగాలి, ఆయన మోచేతి నీళ్ళు తాగాలి, జీ హుజూరు అనాలి, ఆయన చెప్పిన మాట వినాలి. మాకేమో జీన్స్లా రక్తంలో లేదు, అన్యాయం చేయడం, అధర్మం చేయడం, వక్రమం చేయడం మాకు లేదు. ఏదైనా తప్పు చేస్తే తండ్రినైనా గురువునైనా వ్యతిరేకించే వ్యక్తి నేను. నిజంగా కూడా నాకు అమరావతి గురువు లాంటి వాడే, నేను ఎప్పుడు కూడా చెప్తున్నా. మొన్న రోజు కూడా నాకు గురువు లాంటి వాడే, ఎందుకంటే నేను ఆయన కింద పనిచేసిన, ఆయన అధ్యక్షుడు, నేను కార్యదర్శి. కాబట్టి ఆ పదవిని వినిపిస్తాను వ్యక్తికి కాదు నేను ఇచ్చేది, ఆ పదవిని వినిపిస్తాను. నేను ఏమన్నా అంటే అమరావతి ముఖ్యమా మహాసభ ముఖ్యమా అంటే నేను మహాసభ ముఖ్యమని చెప్పినా. మీటింగ్లో చెప్పిన ఏం చేయమన్నా ప్రతి మీటింగ్లో చెప్పినా ఇట్లా.
అంటే నేను నీ పదవుల కోసం పాకులాడే వ్యక్తిని కాదు. కొందరు వాట్సాప్లో పెడతారు, ఉపేందర్కు వేరే పదవి అడిగిందంట, ఇయ్యకుండా ఇటు వచ్చిందట అని. అరే తుచ్చా నా కొడుకులారా, పదవుల కోసం పాకులాడుతున్నాడు కాదు ఉపేందరు, ధర్మం కోసం న్యాయం కోసం పాకులాడుతాడు, అధర్మాన్ని ఎదిరించేటోడు, ధర్మాన్ని నిలబెట్టేటోడు. తెలిసి తెలియక మాట్లాడితే వాంత బుద్ధిహీనుడు ఉంటాడు. ఎందుకంటే ఎవరికైనా పోరాటం పోరాడుతుంది కాదు. ఇప్పుడు నేను చేసే కార్యక్రమాలు చాలా మందికి తెలుసు. ఇవాళ ఒక బీదల పెళ్లి చేయించిన, 219 పెళ్లి చేయించిన. పెళ్లి అంటే ఏదో దండ వేసుకోవడం కాదు, హాలు, కుర్చీలు, స్టేజీలు, పందిరి, రెండు పుస్తకాలు, మట్టలు, బట్టలు అన్ని భోజనాలు చేపించి 10:30 వరకు అక్కడ 10:55 ముహూర్తం జీలకర్ర పెట్టించి ఫోటో దిగి ఇక్కడికి వచ్చాడు. అంటే నిరంతరం పెళ్లి చేసుకుంటూ అయ్యప్పలకు రోజు 200 మంది 70 ఎకరాలు పూజ చేసుకుంటూ మా ఊళ్ళో 3 గుళ్ళు కట్టించిన పెద్ద మరి 60 మంది పిల్లలు ప్రతి సంవత్సరం చదివిస్తున్నా. ఒక మహాసభ చేయలేని పనులు నేను చేసిన, మహాసభ చేయలేని పనులు నేను చేసిన. అంటే పదవి కావాలంటే నాకు ఇప్పుడు నన్ను ఓపిస్తాను పదవి, నాకు పదవి ముఖ్యం కాదు, పదవి వ్యామోహం లేదు. పదవి వ్యామోహం ఉన్న అమరవాది గారికి ఇంతమంది చీరకట్టుకుంటా కూడా పదవి పొందుతున్నావు అంటే నీకు నిజంగా కూడా ఆ భగవంతుని బుద్ధి కలిగించి జ్ఞానోదయం అయ్యి ఆ పదవి ఉందని చెప్పి చెప్పాను. నువ్వు మహాసభ దృష్టిలో పెట్టుకొని ఇంతమంది వద్దగా కూడా అక్రమంగా పదవి పొందితే అపఖ్యాతి పాలవుతాం, మహాసభ చరిత్రహీనమవుతాం అనేది మీరు తెలుసుకొని ఇకనైనా కూడా బైలా ప్రకారము కౌన్సిల్ మెంబర్లు నిర్ణయించి 500 సభ్యత్వం ఉన్న ప్రతి సభ్యుడిని పాల్గొనే విధంగా కౌన్సిల్ మెంబర్లు ఎన్నుకొని ఆ కౌన్సిల్ మెంబర్ల ద్వారా మహాసభ అధ్యక్షుడిని సక్రమంగా ఎన్నుకుంటే అమరావతి ప్రెసిడెంట్ అయినా పర్లేదు, మేము గెలిపిస్తాం. నువ్వు సక్రమంగా కౌన్సిల్ మెంబర్లను ఆ జీవిత సభ్యులతో ఎన్నిపించి ఆ జీవిత సభ్యులు కౌన్సిలర్ ద్వారా ఎన్నుకొని కౌన్సిలర్లు మహాసభ అధ్యక్షునికి ఎన్నుకోనే విధంగా నువ్వు మార్చినప్పుడు అమరవాది నిలబడ్డా కూడా నేను గెలిపించే బాధ్యత నాది. కానీ రంగారెడ్డి జిల్లాల ఇయ్యపురాలు, ఇయ్యంపులు, కొడుకులు, కోడళ్ళు, మేడ్చల్ జిల్లాల కొడుకులు, ఇయ్యంపులు, కోడళ్ళు, వరంగల్ జిల్లాల, నల్గొండ జిల్లాల, ఇన్ని జిల్లాల ఇంతమంది రాపించుకొని 300 మంది రాపించుకొని పేరు. ఈ 300 మంది తప్ప ఇంకో 100 మంది తప్ప అమరావతికి ఓడేయాలని ఆయనకు తెలుసు. కాబట్టే ఇద్దరిని విడ్రా చేయించి ఒకరిని స్క్రూటినీ చేయించి నేను ఎట్లా గెలవని చెప్పి ఏకఛత్రాధిపత్యం చేస్తా అంటే ఈ కొమటోళ్ళంతా పిచ్చోడు కాదు, ఊరుకునేందుకు అవగాహనలు కాదు. కింద పడితే ఏమో తాడు పామే కరుస్తుంది. ఎందుకంటే సహించలేని విషయాలు చేస్తుంటే చూస్తూ ఊరుకునేటోడు కాదు. కొంతమంది కొటారిలో పెట్టుకున్నాడు. ఆ కొటారి చెప్పిందే మహాసభ. మనం 160 మంది అంటే 1,60,000 మందిని మనం వ్యర్థం. మనకు ఓటు వినియోగించుకున్నది లేదు, ఒక జిల్లా అధ్యక్షుడు ఎన్నుకున్నది లేదు, మనకు ఒక మీటింగ్ లో కూర్చున్నది లేదు. ఇంతవరకు ఎవరు 12 ఏళ్ల సంవత్సరాలలో ఎవరన్నా మహాసభ సర్వసభ కూర్చున్నారా? ఎవరైనా కౌన్సిలింగ్ వచ్చినా? ఎవరైనా వచ్చినా? ఇక మరి ఇట్లా సభలు లేకుండా వాళ్ళ విలువ లేకుండా ఉన్న ఓటు విలువ మొన్న వినియోగించుకుందామని సంతోషపడరు చాలా మంది. ఏదో విధంగా ఓటు వచ్చింది, మేము ఓటు వినియోగించుకుంటాము అనుకుంటే ఈ విధంగా దుర్మార్గానికి ఎగబడి నువ్వు కోర్టుల ద్వారా పోతే ముఖ్యమంత్రి దగ్గర ఇన్ఫ్లుయెన్స్ చేస్తే, జడ్జి ఇన్ఫ్లుయెన్స్ చేస్తే, ఎన్ని విధాలు చేసినా న్యాయానికి ధర్మానికి ఎప్పుడైనా జయమే ఉంటది. ఈ ప్రక్షాళన కమిటీ ఇది తాత్కాలిక కమిటీ, అంటే మీ అందరినీ సమీకరించేందుకు ఈ కమిటీ పెట్టాం. ఈ కమిటీలో మీ సూచనలు సలహాలు పొద్దున్న నుంచి మరి అన్నయ్య అన్న 4 పేజీలు రాసింది, 4 పేజీలు రాసింది. ఏదో మనం ఇట్లా మాట్లాడి మొత్తుకొని పోవడం కాదు, ప్రతి ఒక్కటి రికార్డ్ చేస్తుండ్రు. మీరు చెప్పిన సలహాలు, సూచనలు, మీ బాధలు, రేపు పొద్దున జరగబోయే కార్యక్రమాలు మీ అందరినీ క్రోడీకరించి ఒక మంచి కమిటీని రాష్ట్ర స్థాయిలో నియమిస్తాం. రాష్ట్ర స్థాయిలో నియమించి జిల్లా స్థాయిలో నియమిస్తాం. జిల్లా స్థాయిలో నియమించి మండల స్థాయిలో నియమిస్తాం. మండల స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు మన ఈ ప్రక్షాళన కమిటీ కొనసాగుతూనే ఉంటుంది. ఒకవేళ మహాసభ రేపు కోర్టులో ఉన్న కేసుల ద్వారా మనకు అనుకూలంగా ఉంచితే కొంచెం మన ప్రోగ్రాం అనేది సడలింపు జరుగుతుంది. ఒకవేళ దుర్మార్గంగా మళ్ళీ అధ్యక్ష పదవిలో ఎన్నుకుంటే ఈ ప్రక్షాళన కమిటీ పోరాటం చేస్తుంది. ప్రతి మండలంలో ఎంఆర్ఓ ఆఫీసులల్లో, ఆర్డీఓ ఆఫీసులల్లో, కలెక్టర్ ఆఫీసులల్లో, జిల్లా ఆఫీసులల్లో మొత్తం మీద మెమోరండాలు, ధర్నాలు, పికెటింగ్లు, ఆందోళనలు, దీక్షలు. ఆయన అధ్యక్ష పదవి ఎక్కడ తీసుకొని మీటింగ్ పెడితే అక్కడ వ్యతిరేక వర్గం పెరుగుతుంది. ఈ విధంగా మనం నిర్వీర్యం చేస్తేనే ఆయన పదవి మీద వ్యామోహం కాదు, పదవి మీద విరక్తి కలగాలి. నాకు ఈ పదవి వద్దు, నాకు అపఖ్యాతి పాలొద్దు, ఈ పేరు ప్రతిష్టలు పోయవద్దు, నేను మచ్చమిచ్చే పని చేయొద్దనే విరక్తి కలగాలి. కాబట్టి విరక్తి కలిగే విధంగా మనం కార్యక్రమాలు చేయాలి. కార్యక్రమాలు చేయాలంటే కొందరు మిత్రులు అన్నారు, అటు పోతరవచ్చు, ఇటు పోతరవచ్చు, ఉంటవచ్చు, పోతరవచ్చు. పోయేటోడు పోతాడు, ఉండేటోడు ఉంటాడు. నదీ ప్రవాహం అనేది నడుస్తూనే ఉంటుంది. అలా బర్రెలు పడతారు, బట్టలు పెడతారు, అన్నీ చేస్తారు. కానీ నది అలగది, దాని ప్రయాణం చేస్తూనే ఉంటుంది. కాబట్టి ఈ స్టీరింగ్ కమిటీ, ప్రక్షాళన కమిటీ, పకడ్బందీ కమిటీ నిర్వహించి వారు నిర్మాణాత్మకంగా పిలుపునిచ్చినట్టయితే దీనికి జయం దిగ్విజయం కలుగుతాయని చెప్పి చెప్తున్నాను. కొందరు వ్యక్తులు ముఖ్యం కాదు, వస్తారు పోతారు, వస్తారు పోతారు నా చుట్టాలు. నేనైతే వాళ్ళు దయచేసి చెప్తున్నా, అమ్మవారి సాక్షిగా, అమ్మవారి సాక్షిగా, ఆత్మ సాక్షిగా ఈ ప్రక్షాళన కమిటీ మన లక్ష్యం సిద్ధించే వరకు నేను ఈ కమిటీ వెంబడే ఉంటా. నేను ఏ పదవులకు వ్యామోహపడి మరి అది చెంది నేను ఒక వైపుకు పోను. ధర్మానికి న్యాయానికి నేను పకడ్బందీగా పక్కాగా ప్రక్షాళన కమిటీ వెంబడి ఉంటాను. నేను దయచేసి కొందరికి అనుమానాలు ఉన్నాయి కాబట్టి నేను చెప్పవలసి వచ్చింది. ఎందుకంటే చివరికి నుంచి పుర్రకపోతే నరంలో నాలుక ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాయి, కానీ అవన్నీ పట్టించుకోరు. నా ధర్మం, నా వ్యక్తిత్వం, నేను నాకు తెలుసు ఏందో. కాబట్టి ధర్మం కోసం పోరాడే వ్యక్తి MogullapalliUpendar. ధర్మానికి ఎవరైనా సహకరిస్తారో వాళ్ళందరికీ గ్యారెంటీ ఉంటా. అది నా తండ్రి అయినా గురువు అయినా వ్యతిరేకిస్తాను నేను చెప్పిన దానికి కట్టుబడి ఉంటాం అందరం. మన అందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు ఈ కమిటీలో పెద్దలు నిర్వహించిన కమిటీలో, జిల్లా కమిటీలు, గ్రామ స్థాయి కమిటీలు, మండల కమిటీలు, రాష్ట్ర స్థాయి కమిటీలో కూడా మీ మీ పాత్రను నిర్వహిస్తూ ప్రతి పిలుపుకు ప్రతి కార్యక్రమానికి అందుబాటులో ఉండి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించి పోరాటమైనా, ఆరాటమైనా, దీక్ష అయినా, దేనికైనా మీరు అందరూ సిద్ధంగా ఉండి సిద్ధించే వరకు పోరాటం ఒక్కసారి అవునులే జయముండ్రి. మీరు ఎవరైతే మనస్సాక్షిగా ఈ కమిటీకి సహకరించి ధర్మంగా న్యాయబద్ధంగా ఉంటాం, ప్రతి కార్యక్రమాన్ని అండగా ఉంటామన్న జయ జై భో వాసవి మాతాజీ. కొందరు చేయలేరు మరి ఏ మనసులో ఉంటే ఎంతమంది దయచేసి జై భో వాసవి మాతాజీ. సో అందరూ మీ అందరి ఆశీస్సులు ఈ ప్రక్షాళన కమిటీకి ఉండాలి. అమ్మవారి సాక్షి మీకు కూడా భగవంతుడు శ్రేష్ఠ భోగభాగ్య సుఖ సంతోష వాణిజ్య వ్యాపార పుత్ర పౌత్ర మనోవాంఛ కీర్తి ప్రతిష్ట ఆరోగ్య ఐశ్వర్య వ్యాపారం అన్ని విధాల మంచి ఉంటే మన లక్ష్యం సిద్ధించాలని చెప్పి కోరుకుంటూ జై హింద్, జై వాసవి.